ఫండ్ కేటాయిస్తే మా ఏజెంట్ ఎక్కడ ఇబ్బంది ఉన్నా మీ వెల్ఫేర్ ఫండ్ నుంచి మనకి డబ్బులు ఇచ్చే విధానం.
అం- అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖున డివిజన్ ఆఫీస్ ముందు మహాధర్నా కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. న- నేను ఆల్రెడీ Rajahmundry డివిజన్కి ప్రెసిడెంట్, నా పేరు రావుల మాధవరావు. మేము ఆల్రెడీ అక్టోబర్ ఆరో తారీఖు నుంచి యాజిటేషన్ మొదలైంది. ఆల్ ఇండియా లీఎఫ్పి పిలుపు మేరకు యాజిటేషన్ ఆల్ ఇండియాలో అన్ని బ్రాంచీల్లోని డివిజన్లో కూడా కార్యక్రమం నిర్వర్తించుకుంటూ వచ్చాం. అందులో నిరసన కార్యక్రమం స్టెప్ స్టెప్పులుగా నో బీఓసీ క్యాంపెయిన్ అని, అలాగే రెస్ట్ డేలని, అలాగే పోస్ట్ కార్డులని, అలాగే ఎంపీలను కలాలని, రకరకాల మా ఆల్ ఇండియా లీడర్లు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా మేము కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ వస్తాం. అలాగే రెండు నెలలు అయినా సరే ఈ రోజుకి మేనేజ్మెంట్ ఎటువంటి విధానాన్ని కూడా మాకు అనుకూలంగా మనం స్పందించకుండా మా మీద కక్ష సాధింపు చర్యలు తీసుకునేటట్టుగా చాలా ఇదిగా బాధ పెడతా ఉంది. రకరకాల మా యాజిటేషన్ హక్కుపూర్వకంగా చేసుకునే విధానాలు కూడా కల్పించకుండా చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొచ్చింది. ఈరోజు మహాధర్నా కార్యక్రమం డిసెంబర్ తొమ్మిదో తారీఖున మేము నిర్వర్తించడం, ఆల్రెడీ కూడా ధర్నా చేసుకునే కార్యక్రమాన్ని కూడా డివిజన్ పరిధిలో చేసుకోకూడదని మేనేజ్మెంట్ అడ్డు చెప్పడం కూడా జరుగుతోంది. మేము చేసే యాజిటేషన్ దేని గురించి అంటే పాలసీ హోల్డర్లు దాని గురించి, అలాగే ఏజెంట్లు దాని గురించి మేము చేస్తూ ఉన్నాం. పాలసీ హోల్డర్లకు బోనస్ పెంచడం అడగటం తప్ప, పాలసీ హోల్డర్లపై లోన్లపై జీఎస్టీ రద్దు చేయమని అడగటం తప్ప, అలాగే మాకు ఎప్పటి నుంచో ఇరవై రూపాయలు పెట్రోల్గా ఉన్నప్పుడు ఏర్పడ్డ కమిషను నూట ఇరవై రూపాయలు పెట్రోల్ ధర ఉన్నప్పుడు అదే కమిషన్ ఉన్న కమిషన్ తగ్గించేసి లేనిపోని క్లాజులు, క్లాబ్యాక్ క్లాజులు గట్రా తీసుకొచ్చి మా కుటుంబాన్ని, మా వ్యవస్థని సర్వనాశనం చేయాలని చెప్పి మన మేనేజ్మెంట్ పన్నాగం పనటం అనడం చాలా దారుణమైన విషయం. మీరందరూ కూడా గమనించి ఇమీడియట్గా పద్నాలుగు లక్షల మంది దేశవ్యాప్తంగా ఏజెంట్ల వ్యవస్థ ఉంది. ఏజెంటే పిల్లరని కార్పొరేషన్ చెప్పుకునే వ్యవస్థలో ఈరోజు ఆర్థికంగా ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలోకి వెళ్ళిన ఎల్ఐసి ఈరోజు ఆ స్థాయికి తీసుకెళ్ళిన ఏజెంటే లేకుండా మనుగడ లేకుండా చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయించి ఇప్పటికైనా సరే గుర్తించి మరి ఏజెంట్ల మనోభావాలు దెబ్బతినకుండా, ఏజెంట్ల భవిష్యత్తు పాడవకుండా, పాలసీ హోల్డర్లను కూడా దృష్టిలో పెట్టుకుని పాలసీ హోల్డర్లే కూడా మనకు వెన్నుముక అనే ఉద్దేశంతో వ్యాపారం సాగుతూ ఉంది. కాబట్టి మరి వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి మేము మేనేజ్మెంట్ని కోరటం జరుగుతూ ఉంది.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు Nagababu, division council general secretary. L I C September ముప్పై తారీఖు వరకు ఉన్నటువంటి పాలసీలన్నింటినీ కూడా క్లోజ్ చేసి అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి కొత్తగా పాలసీని రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఎల్ఐసి ఏజెంట్లకి, కస్టమర్లకి ఇబ్బంది కలిగించే విధానాలను పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా క్లాబ్యాక్ క్లాజ్ అనేటటువంటి ఒక క్లాజ్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అందులో ఏంటంటే కస్టమర్ వన్ ఇయర్ తర్వాత సరెండర్ చేసుకుని బయటకు వెళ్ళిపోయినట్టయితే అప్పటి వరకు ఏజెంట్కి ఇచ్చినటువంటి పారితోషికాన్ని వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఏజెంట్కి ఇచ్చే రెన్యూ కమిషన్ కూడా స్ట్రక్చర్ని మార్చి మార్చడం జరిగింది. దానివల్ల మాకు సెవెన్ పర్సెంట్ వరకు నష్టం వాటిల్లుతుంది. అలాగే బీమా సమ్ అష్యూర్డ్ని కూడా రెండు లక్షల రూపాయలు పెంచడం జరిగింది. ఏ వయోపరిమితిని కూడా యాభై యాభై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి దాన్ని యాభై సంవత్సరాలు కుదించడం జరిగింది.
వయోపరిమితి.
దీనివల్ల ఏంటంటే ఆ సెగ్మెంట్ని మేము నష్టపోవడం జరుగుతుంది. ఈవేళ మోదీ గారి ప్రభుత్వం ఏం చెబుతుందంటే ప్రతి కస్టమర్కి కూడా, ప్రతి భారతీయుడికి కూడా రెండు వేల నలభై ఏడు నాటికి ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఉండాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అయితే రూరల్ ఏరియాలో ఉన్నటువంటి కస్టమర్ని లక్ష రూపాయలు మించి పాలసీ తేవడం అంటే గగనమైపోతుంది. ఇవాళ రెండు లక్షల సమ్ ఇష్యూడ్ అంటే మినిమం పన్నెండు వేల రూపాయలు లేకపోతే ప్రీమియం తేవడం కష్టమైన పరిస్థితిలో వాళ్ళ బీమా కల్పించడంలో అసాధ్యమైన విషయంగా భావించి ఈ నాలుగు డిమాండ్ల మీద మేము నిరసన తెలియజేస్తూ వ్యతిరేకిస్తూ ఆల్ ఇండియా లియాఫీ పిలుపు మేరకు ఈరోజు మహాధర్నా కార్యక్రమాన్ని Rajahmundry డివిజన్ ముందు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోరాటం ఇలాగే కొనసాగుతుంది. మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ దిగొచ్చే వరకు కూడా ఈ పోరాటం ఇలాగే కొనసాగుతుందని మీ ద్వారా మేనేజ్మెంట్కి తెలియజేస్తున్నాం.
సోదరులు ఎవరు కూడా బయటకు వెళ్ళకూడదండి.
Thank you friends.
Mastan, Life Insurance Agent Federation of India executive committee member member Rajahmundry division. ఈరోజు ఆల్ ఇండియా ఏజెంట్స్ అసోసియేషన్ పిలుపు మేరకు డివిజనల్ ఆఫీస్ ముందు సౌత్ సెంట్రల్ జోన్లో, అంటే ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ మూడు రాష్ట్రాల్లో కూడా ఏజెంట్లు ధర్నా చేయడం అనేది జరుగుతుంది ఈరోజు.
సార్ దయించి ఎవరు బయటకు వెళ్ళకూడదండి.
దాంట్లో భాగంగా మన ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న ఏజెంట్స్ అందరూ కూడా సుమారు మూడు వేల మంది ఇక్కడ హాజరయ్యి వారి నిరసన తెలియజేయడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా పాలసీ హోల్డర్స్ పరంగా లోన్పై ఇంట్రెస్ట్ల మీద జిఎస్టీ రిమూవ్ చేయాలని, లేట్ ఫీ మీద జిఎస్టీని రిమూవ్ చేయాలని చెప్పేసి, అలాగే పాలసీ హోల్డర్స్కి బోనస్ పెంచాలని చెప్పేసి, అలాగే సెప్టెంబరు సెప్టెంబరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న కమిషన్ని యాస్టీస్గా కొనసాగించాలని చెప్పేసి ముఖ్యమైన ముఖ్యమైన డిమాండ్స్.
మన లీడర్లు గేటు కాడ నలుగురు ఉండండి, కొంచెం వెళ్ళిపోకుండా అందరికి కూడా చెప్పండి విషయం ఏంటో. దయించి గేటు కాడ మన లీడర్లు నలుగురు ఉండండి, కొంచెం యాక్టివ్గా ఉన్నవాళ్ళు.
అలాగే I R D A insurance regulatory development authority insurance కంపెనీలు అన్నిటిని కూడా గైడ్ చేస్తూ ఉంటుంది. అలాంటిది వాళ్ళు రెండు వేల ఇరవైలోని కమిషన్ స్ట్రక్చర్ని మార్చాలని చెప్పేసి, పెంచాలని చెప్పేసి ఏజెంట్స్కి వాళ్ళు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా ఎల్ఐసి మేనేజ్మెంటు దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరగలేదు. జరగలేదు కదా కదా పెంచడం కాదు కదా, దాన్ని సెవెన్ పర్సెంటేజ్ వరకు ఫస్ట్ ఇయర్ కమిషన్ని రెడ్యూస్ చేయడం జరిగింది. దాని మీద మనం ఈరోజు డివిజనల్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం అనేది జరుగుతుంది.
సార్ దయించి అందరూ కుర్చీలు కూర్చోండి.
రాబోయే రోజుల్లో కూడా మేము జంతర్ మంతర్ ఢిల్లీలో కూడా పార్లమెంట్ ముందు మేము ధర్నా చేయడం అనేది జరుగుతుంది. మా హక్కులు సాధించుకోవడం కోసం చివరి వరకు దీన్ని కంటిన్యూ చేస్తామని చెప్పేసి అందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you.
ధర్నా అని కార్యక్రమం చెప్పి రూరల్ బ్రాంచ్ ప్రెసిడెంట్ సాయి గారికి అప్పచెప్తే ఆయన ఇమీడియట్గా దుర్గేష్ గారు మన మంత్రి గారితో మాట్లాడి ఆల్రెడీ కూడా మన ప్రకాష్ నగర్ సిఐ గారితో మంత్రి గారితో చెప్పిస్తే పర్మిషన్ ఆల్రెడీ కూడా ఓకే చేసిన ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేసుకుంటా పోయినాడు. శుక్రవారం నాడు సాయంత్రం మూడు గంటలకి మీకు పర్మిషన్ లేదు, డివిజన్ దగ్గర జోనల్ మేనేజర్ గారు మీకు అబ్జెక్షన్ చెప్పి ఆల్రెడీ కూడా ధర్నా కార్యక్రమం నిర్వహించకూడదని లెటర్ పంపడం జరిగింది. ఇలాంటి దగ్గు ఇలాంటి దౌర్జన్యమైన పరిస్థితిలో ఉక్కు పాదాలతో మేనేజ్మెంట్ ఏజెంట్లు అన్ని చేయాలని చెప్పి ఈ నిర్ణయాలు తీసుకుంటా ఉంది. నిజంగా చాలా దౌర్భాగ్యం. మనం ఏంటంటే ఇప్పుడు దాకా ఎప్పుడు యాజిటేషన్ చేసినా గ్రాడ్యుటీ పెంచాలి, లేకపోతే ఆల్రెడీ కూడా కార్ అడ్వాన్స్లు పెంచాలి, లేకపోతే గ్రూప్ ఇన్సూరెన్స్ పెంచాలి అని చెప్పి యాజిటేషన్ చేసాం. ఈరోజు పాలసీ మ్యాటర్ మీద యాజిటేషన్ చేస్తూ ఉన్నాం. మీరు గమనించాలి, పాలసీ మ్యాటర్ అంటే మేనేజ్మెంట్ తీసుకున్న నిర్ణయాలకి వ్యతిరేకంగా మాకు ఇది దీనివల్ల నష్టం కలుగుతుంది, మా ఏజెంట్ జాతికి ఇది ఇబ్బంది కలుగుతుంది, మా జాతిని నిర్మూలన చేయడానికి ఇవన్నీ కూడా పన్నాగాలు పన్నుతూ ఉన్నారని చెప్పి మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మన యాజిటేషన్ చేస్తూ ఉన్నాం. నిజంగా సోదరులారా, మీరందరూ కూడా మంచి సపోర్ట్తో ఇవాళ మంచి బలమైన నాయకత్వానికి విలువించుకుంటూ Rajahmundry ని ఆల్ ఇండియాలోనే నెంబర్ వన్ స్థానానికి తీసుకెళ్ళిపోయారు. మీ అందరికీ కూడా ఏడు సాబ్ ఏడు సాబ్ thank you thank you sir.